ఒకసారి స్టార్ట్ అయింది ఎట్లా కనబడుతుంది చూడ. వచ్చింది. ఫుల్ స్క్రీన్ వస్తుంది, చిన్నది తీసుకున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా గమనించాల్సిన విషయం ఏంటంటే, అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, కేసీఆర్ నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి మొత్తం ఒక గుండెకాయలాగా పనిచేస్తే ఆ ప్రాజెక్టు పనికిరాదని, దాంట్లో లక్ష కోట్ల అవినీతి జరిగిందని అవినీతి జరిగిందని దాని మీద రేవంత్ రెడ్డి ఒక కమిషన్ ఏర్పాటు చేసి విచారణ చేపట్టి దాంట్లో ముఖ్యంగా కేసీఆర్ అనుమతులతోనే ఈ ప్రాజెక్టును కట్టిరని, క్యాబినెట్ నిర్ణయం తీసుకోలేదని, అసెంబ్లీలో ప్రవేశపెట్టలేదని, కేసీఆర్ చెప్పినట్టుగానే ప్రాజెక్టుని ఏర్పాటు చేసిరని, ఇలాంటి తప్పుడు రిపోర్టుతోని ఇవాళ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టేటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టును క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అసెంబ్లీకి తీసుకెళ్ళి అసెంబ్లీలో చర్చిస్తామని రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు.
మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికంటే ముందు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టే సమయంలో కేసీఆర్ అన్ని అనుమతులు తీసుకొని, కేంద్రం నుండి పది వ్యవస్థ పది సంస్థల అనుమతులు తీసుకొని వాళ్ళ కేంద్రమే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకోవడానికి అనుమతించింది. అట్లాంటి ఆ కాళేశ్వరాన్ని పట్టుకొని ఇది పనికిరాదని, ఇది పెద్ద బోగస్ అన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. లక్ష కోట్ల ఎకరాలకు సాగునీరు ఇచ్చినటువంటి ప్రాజెక్టు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు. ఇక అది ఒక తప్పుడు ప్రాజెక్టుగా నిర్ధార తప్పుడు ప్రాజెక్టుగా రూపొందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఏదేమైనా ప్రజలు మాత్రం ఆలోచన చేయాలి, ఏ రిపోర్టు ఏంది, ఏ ప్రభుత్వం ఏం పనిచేస్తుంది, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది రాష్ట్రం, కాంగ్రెస్ వచ్చిన తర్వాత రాష్ట్రం ఏ విధంగా ఉంది, కాళేశ్వరం ప్రాజెక్టుతోని తెలంగాణ రాష్ట్రానికి జరిగినటువంటి న్యాయం ఏంటి, కాళేశ్వరం ప్రాజెక్టుతోని కొన్ని లక్షల ఎకరాల పంట సాగులోకి వచ్చింది. ఇవాళ వరి పంట ఎక్కడ చూసుకున్నా అద్భుతంగా కనబడతా ఉంది మనకు. మరి అట్లాంటిది పక్కన పెట్టేసి ఇవాళ ఏదో కాళేశ్వరం మొత్తం నిర్వీర్యమైపోయినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి. ఇకపోతే ధారాలి గ్రామంపైకి ముంచెత్తినటువంటి వరద, భారీగా పేరుకుపోయినటువంటి బురద నీళ్లు. మొత్తానికి ఉత్తరాఖండ్లో ఉత్తరాఖండ్లో క్లౌడ్ బరస్ట్, నలుగురు మృతి, అరవై మంది గల్లంతైపోయినారు. ఆ కుంభవృష్టితో ఉత్తర కాశీ జిల్లాను ముంచెత్తినటువంటి వరదలు, ఇక ఉప్పొంగినటువంటి ఆ ఖీర్ గంగా నది, ఇక ధారాలి గ్రామం పైన విరుచుకుపడ్డటువంటి జల ప్రవాహం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ అడ్డగోలుగా వర్షాలు పడతా ఉన్నాయా మరి? గ్రామం మొత్తం బురద, హోటళ్ళు, ఇండ్లు ఇక నేలమట్టం, కొట్టుకుపోయిన ఆర్మీ బేస్ క్యాంపు, తొమ్మిది మంది జవాన్లు గల్లంతు. ఎన్డీఆర్ఎఫ్ ఇక ఎస్డిఆర్ఎఫ్ ఆర్ఎఫ్ను కూడా రంగంలోకి దింపినటువంటి సీఎం దామి. ఇకపోతే శిథిలాల కింద చిక్కుకున్న వారిని రెస్క్యూ చేస్తున్నటువంటి బలగాలు, ప్రధాని మోదీ దిగ్భ్రాంతి దిగ్భ్రాంతి, హోంమంత్రి అమిత్ షా ఇక ఆరా తీయడం కూడా జరిగింది. మొత్తానికైతే ఇక్కడ ధారాలి గ్రామం పైకి ముంచెత్తినటువంటి వరద వరద రావడంతో అక్కడ ఉన్నటువంటి ఇండ్లు, అక్కడ ఉన్నటువంటి ఆ పరిసరాలు మొత్తం నీట మునిగిపోయినాయి. నలుగురు మృతి చెందారు, అరవై మంది గల్లంతు కూడా కావడం జరిగింది. ఇకపోతే ఇక్కడ చూడురిగో, పార్లమెంటు ఆవరణలో ప్లకార్డులు ప్రదర్శిస్తున్న కాంగ్రెస్ ఎంపీలు. ఈ కాంగ్రెస్ ఎంపీలు బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీకి పోయిండ్రు.
మరి ఢిల్లీకి పోయి మరి బీసీ రిజర్వేషన్ తీసుకొస్తామని పోయినరా, మరి బీసీ రిజర్వేషన్ తేకుండా చేసేటువంటి ప్రయత్నానికి పోయిర్రు. కానీ మొత్తానికైతే ఢిల్లీకి పోయిర్రు. వాళ్ళతో పాటు కొంతమంది బీసీ సభ్యులు కూడా పోయిర్రట, వందల మంది బీసీ సభ్యులు. ఇక జంతర్ మంతర్ వద్ద ఏర్పాట్లు పరిశీలిస్తున్న మహేష్ గౌడ్, పొన్నం శ్రీహరి జంతర్ మంతర్ దగ్గర కూడా ధర్నా చేస్తామని వీళ్ళైతే ఆలోచన చేస్తూ ఉన్నారట. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఢిల్లీకి పోయి ఎంపీలంతా ధర్నా చేయడానికి ఢిల్లీకి పోయిర్రు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన. మరి మన నీళ్లు ఏపీ వాళ్ళు ఎత్తుకపోతా ఉంటే కళ్ళు మూసుకొని నిద్రపోయినట్టుగా ఉన్నారు. దాని మీద ధర్నాలు లేవు, దాని మీద మాట్లాడడం లేదు, దాని మీద అసలు నోరెత్తనటువంటి ఎంపీలు. మరి వీళ్ళు బీసీ రిజర్వేషన్ వాళ్ళ స్వలాభం కోసం మాత్రం ఢిల్లీ దాకా పోయారు. ఇది మరి వాళ్ళ స్వలాభమా? అది బీసీ రిజర్వేషన్ వస్తుందా రాదా? నలభై రెండు శాతం ఆమోద ముద్ర పొందుతుందా పొందదా? రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తారా వెయ్యరా అనేది కూడా ఒక సస్పెన్షన్ సందేహంలో పడిపోయినటువంటి విషయం. ఇక ఢిల్లీకి బీసీ సెగ, ఢిల్లీకి బీసీ సెగ తగిలిందట. వీళ్ళు తీసుకుపోయినటువంటి సెగ ఢిల్లీ దాకా తగిలిందట. నలభై రెండు శాతం బీసీ కోటా కోసం నేడు జంతర్ మంతర్ వద్ద రాష్ట్ర సర్కార్ ధర్నా. ఇక పెండింగ్లో ఉన్న బిల్లులను కేంద్రం ఆమోదించాలని డిమాండ్. ఈ నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కోసం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తున్నారని చెప్తా ఉన్నారు కదా ఈ మంత్రులు, ఈ వీళ్ళంతా పోయారు కదా కాంగ్రెస్ మంత్రులంతా, ఎంపీలంతా. ఇదంతా తూతూ మాత్రమే అనుకోవాలి. బీసీల మీద ప్రేమ ఉంటే బాగానే ఉండేది. ఇక పెండింగ్లో ఉన్న బిల్లులను కేంద్రం ఆమోదించాలని డిమాండ్ చేయడానికి పోయినరట వీళ్ళు. సీఎం రేవంత్ ఆధ్వర్యంలో హస్తినాకు చేరుకున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ఇక రెండు వేల మందికి పైగా తరలిన కాంగ్రెస్ ప్రతినిధులు, బీసీ సంఘాల లీడర్లు. ఇక హాజరు కానున్న ఏఐసిసి చీఫ్ ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్. ఇక మద్దతుగా పాల్గొననున్నటువంటి ఇండియా కూటమి ఎంపీలు, ఆయా పార్టీల ముఖ్య నేతలు. ఇక దేశవ్యాప్తంగా బీసీ, ఓబీసీ రిజర్వేషన్లపైన చర్చకు దారితీసే అవకాశం ఉంది. ఈ ఏడాది చివరిలో జరగనున్నటువంటి బీహార్ అసెంబ్లీ ఎన్నికలపైన ఎఫెక్ట్. ఇక బీజేపీ కూటమి నేతల్లో కలవరం, కేంద్ర సర్కారు నిర్ణయం పైన ఒక ఉత్కంఠ కూడా నెలకొని చెప్తా ఉన్నారు. పార్లమెంట్లో కాంగ్రెస్ వాయిదా తీర్మానం, బీసీ బిల్లుపై చర్చకు పట్టు. ఇక కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసన, పార్లమెంటు ఆవరణలో ప్లక్ కూడా జరుగుతూ ఉందట. ఇది సాక్షి, ఇది ఈనాడు, అది వెలుగులో వచ్చినటువంటి వార్తలు. ఇక వెలుగు గురించి మీకు పెద్దగా చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఈ వెలుగు దినపత్రిక కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి వత్తాసు పలికినట్టుగా వాళ్ళకు అనుకూలంగా వార్తలు రాసుకొచ్చేటువంటి పని చేస్తుంది ఈ పత్రిక. రాష్ట్రంలో జరిగేటువంటి ఇబ్బందులు కానీ, ప్రజెంట్ ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కుంభ అవినీతి అయినా ఏది జరిగినా కానీ ఈ పత్రిక రాసుకరాదు.
ఫేక్ సరోగసీలు, చైల్డ్ ఇక ట్రాక్ ట్రాఫికింగ్ గ్యాంగింగ్ గ్యాంగ్తో మొత్తానికి లింకులట. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేంద్రంగా ఆ చైల్డ్ ట్రాఫికింగ్ సరగోసి ఆ కేసులో ప్రధాన నిందితురాలిగా ఉన్నటువంటి డాక్టర్ నమ్రత ఆ పోలీసు కస్టడీ విచారణ పూర్తయింది. ఐదు రోజుల కస్టడీలో పోలీసులు నమ్రత నుంచి కీలక విషయాలు రాబట్టను రాబట్టినట్లు కూడా తెలిసింది. దాదాపు ఫేక్ సరగోసీలు చేసినట్లు కూడా డాక్టర్ నమ్రత అంగీకరించినట్లు సమాచారం. ఇక ఈ సరగోసి ఏదైతే ఉందో గర్భాధారణ అది పెద్ద ఒక నేరమైనటువంటి పని అది. ఇక బీఆర్ఎస్లో కుదుపు, మొత్తానికి కుదుపు, బీఆర్ఎస్లో ఒక కుదుపు కుదుపుతా ఉన్నారంట. ఓవైపు విచారణలు, ఇక మరోవైపు పార్టీని వీడుతున్న మాజీ ఎమ్మెల్యేలు. ఇది తప్పు. ఒక్క ఎమ్మెల్యే మన ఏది గువ్వల బాలరాజు అయినట్టయినా ఒక్కనే రా చేస్తే ఇగో ఈ రకంగా మొత్తం పార్టీ మారేటువంటి రా వాళ్ళు మేము పక్కన పెడతామని ఊహాగనాలు. ఇక నాటి ఫామ్ హౌస్ ఎపిసోడ్ ఎమ్మెల్యేలంతా కూడా బీజేపీలో చేరే పార్టీ పెద్దలను ఉక్కిరి బిక్కిస్తున్న వరుస విచారణలు, నాటి ప్రభుత్వ పెద్దలను దోషులుగా తెచ్చిన కాళేశ్వరం కమిషన్లు, ఇక పార్టీ నేతలకు ఫార్ములా ఈ ఫోన్ ట్యాప్, గొర్రెల స్కామ్ అతిపెద్ద తలనొప్పిగా మారిన కవిత తిరుగుబాటు. ఈ ఇవన్నీ చూసి పార్టీ నేతలకు ఫార్ములా ఈ రేస్ అట, ఫోన్ ట్యాపింగ్ అట, ఈ గొర్రెల స్కామ్ దీనికి సంబంధించి భయంతోని రాజీనామా చేస్తారని చెప్తా ఉన్నారు. రాష్ట్రానికి కాళేశ్వరం గుండెకాయ, రాష్ట్రానికి కాళేశ్వరం అనేది ఒక గుండెకాయ అంటూ ఆ ప్రాజెక్టు కింద నిరుడు కూడా లక్షల ఎకరాల్లో హరీష్ రావు చెప్పడం జరిగింది. ఇక కేసీఆర్ నిన్న హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టు పైన మొత్తానికైతే తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో పెద్ద పెద్ద స్క్రీనులు పెట్టేసి అందరికి కూడా వినిపించేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇకపోతే కేసీఆర్ పది పది దృష్టిలో పెట్టుకుని కాళేశ్వరం కట్టారు. ఆయన చరిత్ర పుటల్లో ప్రజల గుండెల్లో దేవుడిలా నిలిచిపోతారు. ఇక రైతులకు నీళ్లు రాత్రి భవన్లు కష్టపడి ప్రాజెక్టు కడితే సొంత నిర్ణయం అంటారా? ప్రాజెక్టుకు క్యాబినెట్, అసెంబ్లీతో పాటు పదకొండు కేంద్ర సంస్థల అనుమతులు ఉన్నాయి. పదకొండు కేంద్ర సంస్థల అనుమతులు ఉన్నాయట, పది కాదు. కమిషన్ రిపోర్టు ఒక ప్రతిపక్షాలు అడుగుతా ఉన్నాయట మోదీని. చర్చకు పట్టుబట్టి తిప్పు తిప్పించుకున్న పొజిషన్ ఎక్కడ ఉండదు అంటూ ప్రధాని ఆ చైల్డిష్ దేశ భద్రత ఇష్టం ఉన్నట్లు కూడా మాట్లాడుతున్నాడు. కోర్టు కూడా ఆయన కామెంట్లను తప్పుబట్టింది. ఎన్డీఏ పార్లమెంట్ పార్టీ మీటింగ్లో ప్రసంగం చేయడం కూడా ప్రసంగించడం జరిగిందంట. ఇకపోతే న్యాయ వ్యవస్థనే అవమాన అగో కుమార్ చెప్తా ఉన్నాడు, న్యాయ వ్యవస్థనే అవమానిస్తారు. జ్యుడిషియల్ కమిషన్ అంటే లెక్క లేదా మంత్రి ఉత్తమ్. ఇకపోతే కాళేశ్వరం కమిషన్ ఎంక్వైరీలో కేసీఆర్ హరీష్ బండారం బట్ట బయటపడింది. ఏడ బయటపడ్డది? మీరు తప్పుడు రిపోర్ట్ రాసుకో, అది తప్పుడు రిపోర్టు. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కేసీఆర్ ఆధీనంలోనే కట్టిర్రు, కేసీఆర్ చెప్పినట్టుగానే కట్టిర్రు, కేసీఆరే అన్నిటికీ కేసీఆరే మూలం అన్నట్టుగా రిపోర్ట్లో రాసుకొని వచ్చిరట. వాళ్ళు చెప్తున్నారు కదా, కేంద్రం నుండి పదకొండు సంస్థల ఆమోదం ఉంది, క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు, అసెంబ్లీలో దాని మీద చర్చలు జరిగినాయి, ఇవన్నీ అసెంబ్లీలో కూడా తీసుకెళ్లారు. అసెంబ్లీ ఆమోదం, క్యాబినెట్ ఆమోదం, ఇవన్నీ తర్వాతనే ప్రాజెక్టు ఏర్పాటు చేసినామని చెప్తే అవన్నీ ఏం లేవు మొత్తం అని చెప్తా ఉన్నారు వీళ్ళు. ఇక సభను నడిపే మీరా అమిత్ షా. అమిత్ అమెరికా పోవాలంటే పదమూడు లక్షలు కట్టాల్సిందే. అగో అమెరికా ఎవరైనా పోవాలంటే పదమూడు లక్షలు కట్టాల్సిందే.
ఇక షూరిటీ బాండ్లు ఇవ్వాలని యుఎస్ రూల్స్, లోగా వెళ్ళ వెళ్ళిపో రీఫండ్ లేదంటే ఇక బిజినెస్ టూరిస్ట్ ఇక వీసాలకు వర్తింపు. హై వీసా ఓవర్ రూట్ మొత్తానికి రూటు, అట్లాగే వీసా ఓవర్ స్టే ఇక ఉన్న దేశాలపైన ప్రభావం పడే అవకాశం ఉంది. వీసా గడువు అమెరికాలో ఉంటే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. భారతీయులకు అమెరికా ఎంబాస్ ఎంబసీ హెచ్చరికలు జారీ చేసింది. ఇరవై నాలుగు గంటల్లో ఇండియాపై మరిన్ని టారిఫ్లు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ వార్నింగ్. ఇరవై ఐదు శాతం సుంకాలు వేసిన రష్యా నుంచి ఆయిల్ కొంటుందని కూడా అక్కసు పలుకుతా ఉన్నారట. ఇక ఖర్గే ఆఫీస్లో సమావేశమైన ఇండియా కూటమి నేతలు, ఇక ఇక్కడ చూడుర్రి, ఖర్గే ఆఫీస్లో మొత్తానికి ఆ ఇండియా నుండి పోయినటువంటి కూటమి నేతలంతా సమావేశమయ్యారు. మరి బీసీ రిజర్వేషన్ కోసమా, మరి ఇంకా దేనికోసము? రాహుల్ మాటల్లో తప్పేముంది? ప్రజల సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు అపోజిషన్కు ఉంటు ఉంటది. ఇక రాహుల్ పై సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను కూడా ఖండించిన ఇండియా కూటమి నేతలు, ఇక రాజకీయ పార్టీల హక్కులను పరిమితం చేసే కుట్ర జరుగుతున్నది, దేశ ప్రయోజనాలే ఇక తమకు ముఖ్యమని కూడా కామెంట్ చేయడం జరిగిందట. ఆ ఇక్కడ చూడు ఇగో, ఇక ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈ రిపోర్ట్లో మొత్తానికి అసత్యాలు, అర్ధజ్ఞానులు, అసత్యాలు, అర్ధజ్ఞానాలు, అర్ధజ్ఞానులు, వీళ్ళంతా అర్ధజ్ఞానులు, ఉన్నాయన్నీ అసత్యాలు. ఇక కాళేశ్వరం పైన రాష్ట్ర ప్రభుత్వ తీరు బట్టబయలు. కమిషన్ రిపోర్టు పేరుతో క్యాబినెట్ పచ్చి అబద్ధాలాడుతా ఉన్నది. వాస్తవాలను దాచేశారని హరీష్ రావు మండిపాటు. వాస్తవాల వాస్తవాలు కానీ బయట పెడతా ఉన్నారు వీళ్ళు. ఇక ఆధారాలు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ హరీష్ రావు. మంత్రులు చెప్పింది కమిషన్ రిపోర్టా లేకపోతే కాంగ్రెస్? ఆ రిపోర్ట్లో ఉన్నవన్నీ కూడా ట్రా అని చెప్పడం పచ్చి అబద్ధం. అసెంబ్లీలో చర్చ పెట్టండి, చేయాడతాం, దమ్ముంటే మైక్ చేయకుండా సభ నిర్వహించాలి. ఈ ఈ పని చేయర్రి. అసెంబ్లీలో చర్చ నట పెట్టర్రి కాళేశ్వరం పైన పెట్టిన తర్వాత అసలు మైక్ కట్ చేయకుండా పని, మైక్ అవ్వది కూడా కట్ చేయొద్దు, కట్ చేయకుండా వాళ్ళకి టైం ఇవ్వాలి, అప్పుడు దాని మీద వివరణ ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇదంతా కేసీఆర్ హింసించాలనేటువంటి కుట్ర. ధర్మమే గెలుస్తుంది, సత్యమే నిలబడుతుంది, ఎప్పటికైనా కాళేశ్వరమే తెలంగాణకు వరప్రదాయిని అంటూ మాజీ మంత్రి హరీష్ రావు చెప్పడం జరిగింది. ఇకపోతే నిన్న Harish Rao power point presentation ఇచ్చిర్రు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక తప్పుడు రిపోర్టు, దాని గురించి అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. మొన్న అంతకుముందు కూడా ఒకసారి ఇచ్చారు, మళ్ళీ నిన్న కూడా ఒకసారి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అంత ఆగం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇవాళ కాంగ్రెస్, మన ఏది రేవంత్ సర్కారు. కాళేశ్వరం కమిటీ పేరుతో ప్రభుత్వం ప్రకటించిన రిపోర్టు ట్రాష్, ఇక బేస్లెస్ బేస్లెస్ ఇక ఎలిగేషన్ రిపోర్ట్ అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు పేరుతో ప్రభుత్వం చెప్పిన మాటలన్నీ పచ్చి అబద్ధాలని స్పష్టం చేశారు. తెలంగాణ భవన్లో మంగళవారం ఆయన కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు, కమిషన్ వక్రీ వక్రీకరణలు, వాస్తవాలు కూడా టూర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం కమిషన్ పేరు మీద కొన్ని లీకుల రూపంలో ఉందన్నారు. ఇక అదే నిజమైతే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తప్పుపట్టినట్లే అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఈఏసీ టెక్నికల్ అనుమతులు ఇచ్చిందని కూడా, సెంట్రల్ సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి ఇచ్చిందని కూడా, ఇంజనీర్లను కూడా తప్పు పట్టినట్లే అన్నారు. ఒకవైపు చూసి ఒకవైపే విని ఒకవైపు నిలబడి రిపోర్టు ఇచ్చినట్లుగా ఉందని అన్నారు. ఆరు వందల యాభై ఐదు పేజీల రిపోర్టు బయట పెడితే వాస్తవం తెలుస్తుంది అని కూడా హరీష్ రావు తెలిపారు. ఇరవై రేవంత్ రెడ్డి పాలన గాలికి వదిలేసి రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. ఇక ఢిల్లీకి డబ్బులు పంపేందుకు కమిషన్లు, ప్రతిపక్షాల మీద కమిషన్లు తప్ప ఏం చేయడం లేదన్నారు. ఇకపోతే బీజేపీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ సాధింపు చర్యలకు పాల్పడుతున్నాయన్నారు. కేసీఆర్ను ఇబ్బంది పెట్టాలని, హింసించాలనేటువంటి తప్ప ప్రభుత్వానికి మరో చిత్తశుద్ధి లేదని కూడా అన్నారు. ఇక ఈ రిపోర్ట్లను చూస్తుంటే ట్రాష్, బేస్లెస్ బేస్లెస్గా ఉందని కూడా, రాజకీయ వేధింపుల కోసం ఇలాంటి రిపోర్ట్లు దేశంలో ఎన్నో వచ్చాయన్నారు. ఇందిరాగాంధీ మీద ఇప్పటి ఇందిరాగాంధీ మీద అప్పటి జనతా ప్రభుత్వం, ఇక షా కమిషన్, చంద్రబాబు మీద కూడా అనేక కమిషన్లు వచ్చాయని తెలిపారు. కానీ కోర్టుల్లో ఏ కమిషన్ రిపోర్టు నిలబడలేకపోయాయని కూడా తెలిపారు. రాజకీయ దురు వాళ్ళు అసెంబ్లీలో మైక్ పట్టుకుంటే భయానికే మైక్ కట్ చేస్తారు. హరీష్ రావు మైక్ కట్ చేయాలి, ఇంకెవరెవరు ఎవరు మాట్లాడితే, ఎవరు సత్యాలు మాట్లాడితే ఆ సత్యాలకు సంబంధించి మైక్ కట్ చేయాల్సిందే వీళ్ళు, ఇలా పనే అది. ఇక ఉమాభారతి లేఖ కాంగ్రెస్ బీఆర్ఎస్ శాసనసభలో కేసీఆర్ రెండు వేల పదహారు మార్చి ముప్పై ఒకటిన ముఖ్యమంత్రిగా కేసీఆర్ రీ ఇంజనీరింగ్ పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరించారు. అప్పుడు అన్ని పార్టీలు పాల్గొంటే ప్రియారిటీ ప్రిపేర్ కాలేదంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పారిపోయింది. ఇది కథ. ఏది రెండు వేల పదహారులో మార్చి ముప్పై ఒకటిన ముఖ్యమంత్రిగా కేసీఆర్ కేసీఆర్ రీ ఇంజనీరింగ్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని అంటే ఆ రోజు కాంగ్రెస్ మేము ప్రిపేర్ కాలేదని పారిపోయిందంట. ఇట్లా పారిపోయినటువంటి కాంగ్రెస్ ఇవాళ బుద్ధి మాటలు చెప్తా ఉన్నది, అంటే దొంగ మాటలు, పనికిరాని మాటలు. ఇక నేడే కాంగ్రెస్ మహాధర్నా, ఏందో వీళ్ళు ధర్నా చేసేది. ముఖ్యంగా కుంటుపడిపోయినటువంటి గ్రామీణ ప్రాంతాలు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్ళకు ఎందుకు కనిపిస్తలేదు? గ్రామంలో గ్రామానికి ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద దిక్కు సర్పంచ్. సర్పంచ్ ఎన్నికలు పెట్టాలనేటువంటి ఆలోచన లేకుండా పోయింది. స్థానిక ఎన్నికల్లోకి పోదామనేటువంటి ఆలోచన లేదు. ఏమన్నంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, దాన్ని కూడా గట్టిగా తలకెత్తుకున్నట్టు లేదు వీళ్ళది. తూతూ మంత్రంగానే పనిచేస్తారు వీళ్ళు. మరి స్థానిక పెడతారో పెట్టరో ఇక డౌటే. బీసీ రిజర్వేషన్ లొల్లి మీద ఢిల్లీకి పోయారు. ఇక ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఏర్పాట్లను పరిశీలిస్తున్న మహేష్ గౌడ్. ఏర్పాట్లట, ఏర్పాట్లు ఎందుక? యుద్ధం చేసేటోళ్ళకి ఏర్పాట్లు అవసరమా? ఏ నవ్వ దగ్గర పోయి ఆయనతో ధర్నా చేయక టెంటులు, వాటర్, భోజనాలు అన్నీ ఏర్పాటు చేసుకుంటారేమో మరి అక్కడ. ఇక చిత్రం లేకపోతే మళ్ళీ అక్కడనే ఉండుర్రు. ఇక రాలేదని మాత్రం రావద్దు. ఇక పోయిన వాళ్ళు పోయిర్రు, అది వచ్చేదాకా నలభై రెండు శాతం రిజర్వేషన్ డిక్లరేషన్ అయ్యేదాకా అక్కడనే ఉండుర్రు. ఇక మీకు పని ఇక అదే పెద్ద పని, ఆ పని చేసుకుంటే అన్నే ఉండుర్రు. ఇక్కడికి వచ్చి చేసేది ఏం లేదు. ఇక్కడ ముఖ్యమంత్రి చూసుకుంటారులే. రాష్ట్రంలో విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం మార్చి పదిహేడున అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్ర మంత్రి రాష్ట్రపతికి పంపిన బిల్లులకు వెంటనే ఆమోదం తెలపాలన్న డిమాండ్తో కాంగ్రెస్ బుధవారం ఢిల్లీలోని జంతర్ మంతర్లో భారీ ధర్నా పెట్టింది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అట్లాగే ఇక ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో కార్యక్రమం కోసం ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళందరూ ఇక్కడనైతే భట్టి విక్రమార్క కనిపించట్లే, ఆది శ్రీను, మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళైతే ఉన్నారు. ఇక ఉత్తరకాశీలో ఉత్ ఉత్పాతం, ఇక ధారాలి గ్రామాన్ని తుడిచిపెట్టిన వరద, ఏకపక్షం నిరాధారం, కుట్రపూరితంగా ఘోష్ కమిషన్ విచారణ. ఇక ఈ ఘోష్ కమిషన్ విచారణ ఒక కుట్రపూరితమైనటువంటి విచారణ. ఒకవైపే చూసి విని నిలబడి నివేదిక ఇచ్చినట్లుంది. తుమ్మిడిహెట్టి దగ్గర నీటి లభ్యత లేదని కేంద్రమే చెప్పింది. తుమ్మిడిహెట్టి దగ్గర నీటి లభ్యత లేదని కేంద్రం చెప్పితే దాన్ని తీసుకెళ్లి మేడిగడ్డ దగ్గర కట్టడం జరిగింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు క్యాబినెట్ ఆమోదం లేదన్నది ఈయన భారం మోపుతా అంటుండు. అమెరికాకు సంబంధించిన వస్తువులు మన దగ్గర ఉంటే దానికి సంబంధించి భారం మోపుతాడేమో ఆయన. మనం ఏం వాడుకున్నా దాని మీద భారం వేస్తాడట. తెలంగాణకు సుప్రీంకోర్టు సూచన, రాష్ట్ర ప్రభుత్వ పిటిషన్లో ముగిసిన తీర్పు రిజర్వ్ చేసిన ధర్మాసనం. ఇక ఎంబీ ఎంబీబీఎస్లో స్థానిక కోటా కింద ప్రవేశాలు పొందాలనుకున్న విద్యార్థులు నీట్ రాయడానికి ముందు నాలుగేళ్లు వరుసగా తెలంగాణలో చదివి ఉండాలని అంశం. నీట్ రాయడానికంటే ముందు నాలుగేళ్లు వరుసగా తెలంగాణలో చదివిన వాళ్ళు మాత్రమే నీట్ రాయడానికి అవకాశం ఉందట. ఎంబీబీఎస్లో స్థానిక కోటా కింద ఇక ప్రవేశాలు పొందాలనుకుంటున్న విద్యార్థులకు విద్యార్థులు ఎవరైతే నీట్ రాయాలనుకుంటారో వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఇక్కడనే చదవాలా?
అంతర్గత మతనం త్వరలో జిల్లాకు రైతు విజ్ఞాన కేంద్రం అట. ఇక అంతర్గత మథనం ప్రశ్నపత్రాల సరళిపైన పదో తరగతి విద్యార్థుల ఎదురుచూపులు. అంతర్గత మార్కులు ఉండ ఉండవని గత ఏడాది నవంబర్లో మొత్తానికైతే జీవో ఇక తీసుకొచ్చి జీవో జీవో వచ్చిందట. ఇక ఎన్సిఈ ఎన్సీఈఆర్టీ ప్రశ్న ప్రశ్నించడంతో పునరాలోచనలో పాఠశాల విద్యాశాఖ పడింది. ఇక విద్యాశాఖలోనే భిన్న అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు. ఇక పదో తరగతి పదో తరగతి అంతర్గత మార్కులు పరిశోధన శిక్షణా మండలి ఎన్సీఈఆర్టీ నిర్వహించినటువంటి వర్క్షాప్లో ఈ నిర్ణయంపై ప్రశ్నలు తలెత్తడంతో పాఠశాల విద్యాశాఖ అధికారులు కూడా పునరాలోచనలో పడ్డారు. అందుకే పాఠశాలలు పునః ప్రారంభమై యాభై రోజులు అవుతున్న ఇప్పటి వరకు పదో తరగతి ప్రశ్నపత్రాల సరళిపై స్పష్టత ఇవ్వలేదు. మొత్తానికి ఆ అంతర్గత మార్కులు ఉండవని, అంతర్గత మార్కులు ఉంటాయా ఉండయా? సాక్షిలో చూడురిగా. ఏకపక్షం కాదు కాళేశ్వరం. కాళేశ్వరం పైన మనం చూస్తానే ఉన్నాం. కాళేశ్వరాన్ని మొత్తం తప్పు పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. మంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా మీ ఇష్టం. ఆహ్వానాలకు కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఈ సమావేశం ఈసీ కేటీఆర్ మాట్లాడారు. ఎన్నికల నిర్వహణ మొత్తానికి వివరించి పేర్కొన్నారు. వ్యాప్తంగా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు నిర్వహించ గుర్తు చేశారు. ఈవీఎంల విషయంలో అనుమానాలు ఉన్నాయని తెలిపారు. తెలిపామని స్పష్టం చేశారు. ప్రపంచ బ్యాలెట్ పేపర్ ప్రవేశపెట్టాలని ఆ కోరామని కూడా అన్నారు. ఎన్నికల్లో పార్టీలు వాగ్దానాలు ఇస్తున్నాయని కూడా తెలంగాణలో వేలం పాట.